Rajesh గారు నమస్తే సార్.
నమస్తే.
సార్, తెలుగుదేశం అభిమానులు ఒక చిన్న కామెడీ షో ఎప్పుడు చూద్దామా అని వెయిట్ చేస్తున్నారండి. ఒక కామెడీ షో వస్తే వాళ్ళు చాలా ఎంజాయ్ చేసామని ట్విట్టర్లో ట్వీట్ పెడదామని తెగ ఎంజాయ్ చేస్తారు. మీకు అర్థమై ఉంటుంది నేను ఏ కాంటెక్స్ట్లో చెప్తున్నాను. ఏంటి సార్, ఈ కార్ కుంభకోణంలో కేటీఆర్ గారు అరెస్ట్ ఎప్పుడు ఉండబోతుంది? అసలు ఉంటుందా ఉండదా? మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటండి?
ఇప్పుడు ఈ ఈ కార్ రేస్ ఇష్యూలో అంటే ప్రభుత్వ పరంగా కేటీఆర్ గారు ఈ అవినీతికి పాల్పడ్డారు అని చెప్పని ఒక స్పష్టమైన సాక్ష్యాధారాలు ఇప్పటికీ ప్రజల ముందు ఉంచలేకపోయింది. అంటే ప్రభుత్వ పరంగా వస్తున్న ఎలిగేషన్ ఏంటి అంటే ప్రొసీజర్ వైలేషన్ జరిగింది, మంత్రివర్గ అనుమతి అలాగే రిజర్వ్ బ్యాంకు ప్రొసీజర్ని వైలేట్ చేసి మంత్రివర్గ అనుమతి లేకుండా ఫైనాన్స్ క్లియరెన్స్ లేకుండా ఈ కారు స్పా రేసు నిర్వహణ కోసం విదేశీ కరెన్సీ చెల్లించారు అని చెప్పని. అయితే ఇక్కడ విదేశీ కరెన్సీ చెల్లించింది వాస్తవమే అని చెప్పని కేటీఆర్ గారు కూడా అడ్మిట్ అవుతా ఉన్నారు. కానీ ప్రొసీజర్ వైలేషన్ జరిగింది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. ప్రొసీజర్ వైలేషన్ కారణంగానే ఆ చెల్లించిన మొత్తంలో ఏదైనా కేటీఆర్ గారికి లంచం రూపంలో ముట్టిందా లేదనేది ఎస్టాబ్లిష్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. రేసు నిర్వహణ కోసం ఖర్చు పెట్టడం వేరు, ఆ పెట్టిన ఖర్చులో తనకేదైనా ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చుకోవటం వేరు. ఇక్కడ ప్రభుత్వ వాదన, ప్రభుత్వం విచారిస్తున్న అంశం కూడా మీరెందుకు అనుమతులు లేకుండా చెల్లించారనే తప్ప ఈ చెల్లించిన దాంట్లో నుంచి మీకు కిక్ బ్యాక్ ఇంత ముట్టింది అనే స్పెసిఫిక్ ఎవిడెన్సెస్ ప్రభుత్వం ఈ రోజు దాకా కేటీఆర్ గారి మీద ఎలిగేట్ చేయలేకపోయింది. ఎందుకంటే ఇక్కడ కొంత అత్యుత్సాహ ప్రదర్శన కేటీఆర్ గారి వైపు నుంచి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఈ ఈవెంట్ కండక్ట్ చెయ్యాలి అనే ఉత్సాహంతో చేసిన ప్రయత్నం కళ్ళ ముందు కనిపిస్తా ఉంది తప్ప దీంట్లోనే అవినీతికి పాల్పడి దీంట్లోనే కోట్లు కోట్లు వెనకేసుకునే అవకాశం ఈ రేసు విషయంలో పెద్దగా తనకేం దక్కినట్టుగా ప్రభుత్వ పరంగా కూడా ఇప్పటిదాకా ఎలిగేట్ చేయలే. అందువల్ల నూటికి నూరు పాళ్ళు ప్రజలు ఎన్నుకున్న పాలకులుగా బిజినెస్ రూల్స్ కి రూల్ ఆఫ్ లాకి కట్టుబడి పరిపాలన చేయాల్సిన పాలకులు ప్రజలకు సంబంధించిన ప్రభుత్వ ధనాన్ని ప్రభుత్వ ధనానికి కస్టోడియన్ గా ఉండే పాలకులు ఇవాళ బిజినెస్ రూల్స్ కి రూల్స్ కి కట్టుబడకుండా అతిక్రమించి చెల్లింపులు చేయడం నూటికి నూరు పాళ్ళు నేరం. ఆ నేరాన్ని వరకే ఇది ఇష్యూ కన్ఫైన్ అవుతుంది తప్ప దీంట్లో నుంచి కేటీఆర్ గారు ఏదో అవినీతికి పాల్పడ్డారని ఎస్టాబ్లిష్ చేసే ఆస్కారం లేదు. రెండోది, ఇదే విధంగా కనుక కేసులు నమోదు చేయటం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Chandrababu naidu గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసులు నమోదు చేసి ఉండాల్సింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు పెట్టింది అని చెప్పని కేంద్ర ఆర్థిక శాఖ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి లేఖ రాసింది. నలభై ఎనిమిది వేల కోట్లు. మరి ఇక్కడ జరిగింది యాభై ఐదు కోట్ల ప్రస్తావనే. మరి అక్కడ నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు జరిగిన దృష్టాంతం కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు ప్రభుత్వాల పరంగా మరి చర్యలు తీసుకొని ఉండాలి. ఇదే విధమైన కేసు నమోదు చేయడం కనుక బిగిన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధమైన వైలేషన్స్ కు వంద కేసులు పెట్టచ్చు. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ కేసు ప్రాతిపదికగానే కేటీఆర్ గారిని అరెస్ట్ చేసి జైలుకి పంపించేసి ఇప్పుడేదో రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారి మీద కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతున్నారు అని చెప్పని బయట జరుగుతున్న ప్రచారానికి వాస్తవ రూపానికి చాలా తేడా ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా ఇమ్మీడియట్ గా కేటీఆర్ గారిని తీసుకెళ్లి జైల్లో పెట్టాలి, కక్ష సాధింపు చర్యలకు పాల్పడాలని తన అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆ రోజు తనని జైల్లో పెట్టిన తండ్రి కొడుకుని ఈ రోజు తాను కూడా జైల్లో పెట్టి ఇమ్మీడియట్ గా ఆ బదులు తీర్చుకోవాలనే అత్యుత్సాహ ప్రదర్శన రేవంత్ రెడ్డి గారు కూడా చేయటంలా. అలా చేసే ఆస్కారం ఉండున్నట్టయితే నిన్న కేటీఆర్ గారిని విచారణకి పిలవరు, ఈ రోజు పిలుస్తుండేవాళ్ళు విచారణకి. గురువారం రోజు కాకుండా శుక్రవారం విచారణకి పిలిచి శుక్రవారం సాయంత్రం అరెస్ట్ చేసి, ఎందుకంటే రేపటి నుంచి సెకండ్ సాటర్డే, సండే, వరుసగా సంక్రాంతి మూడు రోజులు సెలవులు, ఐదు రోజులు కోర్టు సెలవులు వస్తున్నాయి కాబట్టి ఆయన బెయిల్ పిటిషన్ ఫైల్ చేసుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా ఇవాళ సాయంత్రం అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. కానీ ఆ విధమైన చర్యలకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా పాల్పడలా. కేటీఆర్ గారిని నిన్న పిలిచారు, విచారించారు, నిన్న ఆయన్ని పంపించేశారు, మళ్ళీ మేము పిలిచినప్పుడు రమ్మని చెప్పారు. అంటే ఖచ్చితంగా సెలవులలో అరెస్ట్ చేసి, వీకెండ్ లో అరెస్ట్ చేసి, బెయిల్ పిటిషన్ కూడా ఫైల్ చేసుకోకుండా కక్ష సాధింపు చర్యలకు పాల్పడాలనే అంటే అటువంటి క్రూరత్వాన్ని రేవంత్ రెడ్డి గారు ప్రదర్శించడం లేదు అనేది చాలా స్పష్టమవుతా ఉంది. నిన్న కేటీఆర్ గారు కూడా విచారణ సందర్భంగా ఈ విచారణ ఇదంతా ఫార్మాలిటీయే కదా, మీరు నన్ను అరెస్ట్ చేయబోతున్నారు కదా, నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పని అధికారులను ప్రశ్నించినప్పుడు అధికారులు కూడా ఐదు గంటల వరకు మీరు విచారణకు సహకరించి తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా విఘ్నతతోటి కేటీఆర్ గారిని రాజకీయ ప్రత్యర్థి కాబట్టి ఆ రోజు కేవలం కేటీఆర్ గారికి సంబంధించిన ఫామ్ హౌస్ మీద ఒక డ్రోను ఎగరేసి దాన్ని చిత్రీకరించారు అన్న కారణంగానే రేవంత్ రెడ్డి గారిని సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఆయన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు కేసీఆర్ గారి ప్రభుత్వం. కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రదర్శించిన దుందుడుకు స్వభావాన్ని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రదర్శించడం లేదనేది ఈ సందర్భంగానే మనకు ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. ఓటుకు నోటు అంశం కాకుండా రెండోసారి జైల్లో పెట్టారు రేవంత్ రెడ్డి గారిని.
ఆ జైల్లో పెట్టించింది కేసీఆర్ గారి ప్రభుత్వం. వాస్తవంగా అంటే ఒక డ్రోన్ ద్వారా చిత్రీకరణ జరిగితే అది కేటీఆర్ గారి రక్షణకి ఇబ్బందికరమైన పరిస్థితి. అలాగే ట్రెస్ పాసింగ్ కి పాల్పడ్డారు అని చెప్పని అనుమతి లేకుండా వేరే వారి ఆస్తిలోకి డ్రోన్ పంపించి చిత్రీకరించారు అని చెప్పని కేసు ఫైల్ చేశారు, జైలు జైలు పాలు చేశారు. ఇక్కడ ఒకసారి అంశం గుర్తు చేసుకుంటే మరి నాటి మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి జెడ్ప్లస్ కేటగిరీ రక్షణలో ఉన్న Chandrababu naidu గారి ఇంటి మీద కూడా డ్రోన్ ఎగరేయించి Chandrababu naidu గారి ఇంటి ఈ ఇంటికి వరద ఎంతవరకు వచ్చింది అని చెప్పని ఆయన పరిశీలించిన నేపథ్యం చూసాం మనం. మరి వాస్తవంగా Chandrababu naidu గారు కూడా ఆళ్ల రామకృష్ణారెడ్డి మీద అటువంటి కేసే పెట్టుండాల్సింది. ఈ ఆనాడు వైసీపీ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈనాడైనా సరే మరి కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి విషయంలో ఏ విధంగా వ్యవహరించారో అదే విధంగా వ్యవహరించాల్సిన అవసరం Chandrababu naidu Chandrababu naidu గారు కూడా ఉంటది. కానీ Chandrababu naidu గారు కేసీఆర్ గారు లాంటి అంటే కక్ష సాధింపు చర్యలకు కాకుండా విఘ్నత ప్రదర్శించే నాయకుడు కాబట్టే Chandrababu naidu గారు కూడా ఇటువంటి చర్యలకు పాల్పట్టాల. కాబట్టి అదే స్టేట్స్మెన్షిప్ ప్రదర్శిస్తున్న రేవంత్ రెడ్డి గారు కూడా చాలా వేడివేడిగా తండ్రి కొడుకులను తీసుకెళ్లి జైల్లో పెట్టాలి అనే అత్యుత్సాహ ప్రదర్శన చేయటం లేదనేది వాస్తవం.
రైట్, చూద్దాం సార్. అసలు అంటే అరెస్ట్ అవ్వాలని కాదు, బేసికల్లీ అధికారంలో ఉన్న వాళ్ళు ఏదైనా దుర్ దుర్వినియోగం చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టాలి. లేదంటే వచ్చే వాళ్ళు కూడా మొన్న ఏం చెయ్యర్లే అనే ఒక ఉదాసీనత వస్తుంది. ఆ ఉద్దేశంతో అడిగానండి. ధన్యవాదాలు సార్, thank you అండి.